హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఇంట్లో ఉండి మీ కాడ ల్యాప్టాప్ ఉన్నా కూడా మీరు నా ఛానల్లో ఫాలో అవ్వండి. ఎందుకంటే మీకు ఒకవేళ మీరు ఇన్ కేస్ బయట ఉన్నా కూడా మీరు మా సర్వీస్ అనేది పొందవచ్చు. ఇంట్లో ల్యాప్టాప్ ఉండి బయట మీరు బయట ఏదైనా ఊర్లో ఉండి అట్లా మీరు ఇన్ కేస్ ఉన్నా కూడా మా సర్వీస్ అనేది పొందొచ్చు. ఎందుకంటే మేము వాట్సాప్ సర్వీస్ చేస్తున్నాం కాబట్టి మీరు డేటా అనేది వాట్సాప్లో ఉంటుంది కాబట్టి వాట్సాప్లో మీరు పంపించినట్టయితే మేము ఆ సర్వీస్ అనేది చేస్తాము. అతి తక్కువ ప్రైస్తోనే బయట ఎంత తీసుకుంటున్నారో బయట కన్నా మేము బయట 300 తీసుకుంటే మేమైతే మినిమం అయితే తీసుకుంటాము. అలాగే మీకు బయట కన్నా తక్కువగా అలాగే మీకు చౌకగా దొరికేది మాది మాత్రమే, మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా అయితే మన ఛానల్ అనేది ఫాలోఅప్ అవ్వండి. ఫాలోఅప్ అయితే మీకు మంచి మంచి వీడియోస్ అయితే నేను చేసి పెడతాను. అలాగే మీకు వచ్చేసి ఇప్పుడైతే కంటెంట్ అయితే వెళ్ళిపోదాం. మనం UPSC కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే UPSC crack చేయాలి అనుకుంటున్నారో, ఫ్రీ కోచింగ్ కోసం సెర్చ్ చేస్తున్నారో, ఫ్రీ మీకు అంతా టోటల్గా ఫ్రీ 4 months training అయితే ఇస్తున్నారు. అలాగే విజయవాడ, తిరుపతి, అలాగే తర్వాత విశాఖపట్నంలో మీకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అలాగే టెస్ట్ కూడా పెడతారు. ఆ టెస్ట్లో క్వాలిఫై అయితే మీకు 4 months training అనేది ఇస్తారు. 4 months training అయితే ఇస్తారు. అలాగే డిజేబుల్డ్ పర్సన్స్ ఉన్నారు, ST SC వాళ్ళు ఉన్నారు, you're candidates వాళ్ళు ఉన్నారు, OBC వాళ్ళు ఉన్నారు. మొత్తం అన్ని డీటెయిల్స్ అనేసి నేనైతే ఈ వీడియోలో అయితే మీకు క్లియర్ కట్గా అయితే చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గూగుల్లోకి వెళ్ళి అక్కడ మీరు మన సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు అని మీరు ఇట్లా సెర్చ్ చేసి మీరు సెర్చ్ బార్ అని కొట్టడం వల్ల మీకు ఇక్కడ మనకి రెండు వస్తాయి. అంటే ఇది యూట్యూబ్ ఛానల్, అలాగే ఇది బ్లాగ్. మన బ్లాగ్లోకి వచ్చేసి మీరు ఇలా క్లిక్ చేస్తే, ఇలా క్లిక్ చేసిన వెంటనే మీకైతే ఇక్కడ పైన స్క్రోలింగ్ అవుతుంది చూడండి. రోజు డైలీ అప్డేట్స్ అయితే వస్తాయి మన ఛానల్లో. మీరు లైక్ మీరు ఇట్లా ఫ్రీగా ఏమైనా అప్డేట్స్ అయితే ఇట్లా జూనియర్స్కి అలా మామూలుగా అప్డేట్స్ కావాలన్నా ఉన్నాయి. అలాగే ఇక్కడ జాబ్స్ నేనే ఓన్గా ఇది డిజైన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ జాబ్స్ అని క్లిక్ చేస్తేనే మనకి ఇలా పోర్టల్ అనేది వస్తుంది. జాబ్స్ మీద మీరు ఏమైనా జాబ్స్ కావాలి అంటే ఇక్కడ మీరు మీ నేము, మీ మెయిల్ ఐడి, మీ కాంటాక్ట్ నెంబరు అనేసి మీరు టైప్ అంటే మీ మెసేజ్ ఏమైతే పంపించాలనుకుంటున్నారో అది పంపించచ్చు. మీకు పంపించే సెండ్ అని కొడితేనే డైరెక్ట్గా నాకు అనేది వస్తుంది. అది కాకుండా మీకు ఇంకొక ఆప్షన్ కూడా ఉంది మన దాంట్లో. ఇది డెస్క్టాప్ మోడ్ అయితే పెడతాను. డెస్క్టాప్ మోడ్ పెట్టి మీకు ఇంకా ఇక్కడ జాబ్స్ ట్యాబ్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఉంది చూడండి, ఇంటర్న్షిప్స్ అని. అలాగే ఇప్పుడు సపోజ్ మీరు ఇంటర్న్షిప్స్ కోసం వెతుకుతున్నారు, ఇంటర్న్షిప్స్ అని క్లిక్ చేస్తానే ఇంటర్న్షిప్స్లో మీకు నౌకరీలో ఉంది, అలాగే లింక్డ్ఇన్లో ఉంది. అలాగే మీకు ఈ రెండు దాంట్లో మీకు అప్డేట్స్ అయితే రోజు వస్తూ ఉంటాయి. మీకు డైలీ ఏ రోజుటే ఆ రోజుటే మీకు అప్డేట్స్ అయితే తీసుకొని వస్తాం. మీకు ఏ రోజుటే ఆ రోజే మీరైతే సెర్చ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఇంకా స్క్రోలింగ్ చేసి అక్కడే మీకు ఈ ట్యాబ్ మీద క్లిక్ చేసి జాబ్స్ ట్యాబ్ మీద క్లిక్ చేసి ప్రాజెక్ట్స్ వర్క్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు కావాల్సిన ప్రాజెక్ట్స్ అనేది మీరు క్లిక్ చేస్తే మీరు లైక్ ఇలా ఫామ్ అనేది ఫిలప్ చేస్తే ఫామ్ అనేది ఫిలప్ చేసి మీరు మీకు ఏ టైటిల్ పైన చేయాలి, ఏ దానిపైన వర్క్ చేయాలి అనేసి మీరు అట్లా చేసినా కూడా మీకైతే మీకు ప్రతీది ఇక్కడే ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది నా కోసం అలాగే ఎంతోమంది కోసం అనేది నేను ఈ వెబ్సైట్ అనేది నేను ఓన్గా నేను డిజైన్ చేయడం జరిగింది. అలాగే సాఫ్ట్వేర్ జాబ్స్ చాలామందికి వచ్చేసి సాఫ్ట్వేర్ జాబ్స్ చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. మీకు సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా చూడండి, నేనైతే నౌకరీ అలాగే లింక్డ్ఇన్ అనేసి మీకైతే ఈ 2-3 డాట్ కామ్స్ అయితే నేను పెట్టడం జరిగింది. మీకు క్లిక్ చేస్తానే డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళిపోతారు. మీకు ఈరోజు అంటే ఈరోజు జాబ్స్ సపోజ్ నేను దీని మీద క్లిక్ చేస్తా, క్లిక్ చేస్తానే మీకు ఒకసారి చూపించడానికి చూడండి, డైరెక్ట్గా మీకు ఈరోజు సంబంధించినవన్నీ వచ్చేసాయి కదా. అట్లా ఏ రోజు సంబంధించినట్టు ఆ రోజు మీకైతే అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలా మీకు రోజు ఒక అప్డేట్స్ అయితే వస్తాయి. ఇప్పుడైతే మనకు UPSC కోసం కదా, UPSC మీద ట్యాప్ చేసి ఇక్కడ చూడండి, UPSC గురించి మీకు స్పెషల్ అప్డేట్ అయితే తీసుకుని వచ్చా. ఇక్కడ మీరు కిందికి స్క్రోలింగ్ ఇట్లనే చూడండి, ఇక్కడ AP free UPSC coaching 2026 doctor BR Ambedkar study circle పైన మీకైతే ఈ వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్ అప్లికేషన్. మీరు ఫిల్ చేయాలంటే మీరు ఖచ్చితంగా అయితే ఈ వెబ్సైట్కి వచ్చి మీరు ఫిల్ చేయాలి. మీకు ఇన్ కేస్ మీకు ఫిల్అప్ కావాలి అంటే మనది ఇతని కిందికి ఇలానే స్క్రోలింగ్ చూడండి. ఇక్కడ డాక్యుమెంట్స్ కూడా నేనైతే మొత్తం క్లియర్ కట్గా అయితే మీకైతే అప్డేట్స్ అయితే ఉన్నాయి మన దాంట్లో. అలాగే మీకు ఎక్కడెక్కడ లొకేషన్స్ విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం. అలాగే తర్వాత డ్యూరేషన్ వచ్చేసి 4 మంత్స్. అలాగే ఫుడ్ అకామిడేషన్ అంతా వాళ్ళే ఇస్తారు, మెటీరియల్ కూడా వాళ్ళే ఇస్తారు. వీక్లీ టెస్ట్ పెడతారు, మానిటరింగ్ చేస్తారు మిమ్మల్ని, మీరు ఎక్కడ వరకు వచ్చింది మీ ప్రిపరేషన్ అని చెప్పేసి. అలాగే కోచింగ్ ఫర్ అని చెప్పి జనరల్ స్టడీస్ పైన పేపర్ 1 షార్ట్, ఈ వీక్లీ టెస్ట్, అలాగే మీకు ప్రింట్ the study material కూడా ఇస్తారు. అలాగే తర్వాత మీకు చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తం ఎన్ని సీట్లు ఉంటాయంటే ఇక్కడ టోటల్గా విజయవాడలో వచ్చేసి 120, తిరుపతిలో వచ్చేసి 120, విశాఖపట్నంలో 120, విశాఖపట్నంలో మీకు 100 ఇస్తారు. అలాగే మీరు కేటగిరీ వైజ్గా కూడా మీరు పెట్టుకోవచ్చు. కేటగిరీ వైజ్గా మీకు ఏ క్యాస్ట్ ఎంతెంత ఇస్తారో, ఎన్ని సీట్లు ఉన్నాయో కూడా మీకైతే ఇక్కడ డిస్ప్లే అయితే ఇచ్చారు. అలాగే ఎస్సీ వాళ్ళకి 80%, అలాగే ఎస్సీ వాళ్ళకి 80%, ఎస్టీ వాళ్ళకి 60%, బీసీ వాళ్ళకి 10%, ఓసీ వాళ్ళకి 4%, పీడబ్ల్యూ వాళ్ళకి 3% అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం 100 సీట్స్ అనేది ఫిల్ చేయడం జరిగింది. అలాగే మీకు వచ్చేసి ఇక్కడ మీకు మొత్తం అనేసి యాన్యువల్ ఇన్కమ్ మీకు 8 lakhs below అయితే ఉండాలి. ఖచ్చితంగా అయితే మీరు ఇవన్నీ మీరు ఇంపార్టెంట్ డేట్స్ గురించి చూసుకుంటే ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చి ఈ నెల 13 నుంచి స్టార్ట్ అయ్యింది. అలాగే 26 వరకు ఉంటుంది. అలాగే మీకు దీనికి ఒక ఎగ్జామ్ అనేది పెడతారు. మీరు సెలెక్ట్ చేసుకున్న సెంటర్లోనే మీకైతే ఎగ్జామ్ అనేది పెడతారు. అలాగే తర్వాత వచ్చేసి 27 నుంచి మీకైతే ఈ అంటే 27 అంటే 26కి అప్లికేషన్ అయిపోతుంది. 26 మనము అప్లికేషన్ అయిపోతుంది. 27 వచ్చేసి హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ దగ్గర, అంటే మనము మన డిస్టిక్లో అయినా ఇన్ కేస్ మన డిస్టిక్లో మనకు కావాలి, కొంతమంది డిజేబిలిటీ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళ టెస్ట్ క్వాలిఫై అవ్వాలి కాబట్టి వాళ్ళకి అట్లయినా పెడతారు. లేకుంటే మనం ఓన్గా అయినా ఇట్లా చూడు ఆటో అప్లై అయిన దగ్గర మన ఆన్లైన్ సర్వీస్ సెంటర్ది పెట్టడం జరిగింది. SAIPAVAN NET online service అనేది మీరు డైరెక్ట్గా ఇక్కడ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా మన యాప్లోకి వెళ్ళిపోతారు. యాప్లోకి వెళ్ళిపోయి అక్కడ మీరు మన ఫాలోఅప్ అయ్యవచ్చు. ఇట్లా అయితే వస్తుంది. డైరెక్ట్గా మీరు ఇక్కడ మీరు ట్యాప్ చేస్తేనే మన వాట్సాప్కి అయితే వెళ్ళిపోతారు. వాట్సాప్కి వెళ్ళిపోతేనే ఇలా చూసుకోవచ్చు.
మీరు బ్యాక్ అయితే వస్తా, మీకు మళ్ళీ ఇక్కడ కొంచెం స్క్రోలింగ్ చేసి ఆ సెలక్షన్ ప్రాసెస్ గురించి కూడా మొత్తం అయితే మీకు మార్క్ టెస్ట్ అన్నీ కండక్ట్ చేస్తారు. దాంట్లో కోచింగ్స్ మస్ట్ అండ్ should be అయితే మీకు మెయిల్కి అయితే అన్నీ ఇచ్చేస్తారు. మీరు అవుట్ కాంటాక్ట్ మీ అనేసి మనమైతే మళ్ళీ లాస్ట్లో కూడా మనమైతే ఇవ్వడం జరిగింది. మీరు అప్లై చేసుకోవాలి అని ఉండే వాళ్ళంతా మనకి కాంటాక్ట్ అయ్యారంటే ఇట్లా ఏపీ freecoaching UPSC గురించి అయితే మీరు 4 months training అయితే ఇస్తారు. మీరు క్వాలిఫై అయితే చాలు, మీకైతే సీట్ అలాట్మెంట్ అయిపోతుంది. ఇది గైస్ ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మీ అందరికీ నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. వీలైనంత వరకు మీకు వాట్సాప్ స్టేటస్లో, మీకు వాట్సాప్ గ్రూప్లలో ఇలాంటి వీడియోస్ అన్ని పెడితే కనీసం మీకు ఉపయోగపడవచ్చు, కానీ వాళ్ళకు ఉపయోగపడుతుంది. వాళ్ళ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యి ఎంతో లక్షలు కట్టి అట్లా ఉంటారు, వాళ్ళకి ఉపయోగపడుతుంది. మీరు దయచేసి మీరు వాట్సాప్ స్టేటస్ పెట్టుకునేలాగా అన్నీ చెయ్యండి వీలైనంత వరకు. ఆల్ the best guys. మీ అందరికీ వీడియోని అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. డెఫినెట్గా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఫాలో అవుతే మీకు డైలీ కన్సెంట్ అయితే ఇస్తాము. మీకు డైలీ వీడియోస్ అయితే పెడుతున్నాను కదా.